వారు ఆమె చీర ముందే ఇంట్లో ఉండే చీర కట్టుకొని అక్కడ కూర్చుంది, ఆ సైడ్ తిరిగి కూర్చుంది. ఇక్కడ శబ్దాలు చూడండి.
హలో ఫ్రెండ్స్, నేను మీ Rajesh and welcome to my channel Rajesh mee telugu yatrikudu. ఇవాళ వచ్చేసి మనం nandyal జిల్లా sanjamala మండలం perusomula village దగ్గర అయితే ఉన్నామండి. లాస్ట్ వీడియోలో ఈ పేరుసోములలోని భూగర్భ శివాలయాన్ని అయితే మనం చూసాము. అలాగే ఒక అతి పురాతనమైన కోనేరుని అయితే మనం చూసాము. ఈ వీడియోలో మనం చెన్నకేశ్వర స్వామి దేవాలయాన్ని అయితే మనం చూడబోతున్నాము. వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉండబోతుందండి. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ప్రజెంట్ మనం chennakeswara swamy devalayam దగ్గర అయితే ఉన్నామండి. విజయనగర కాలంలో ఈ దేవాలయాన్ని అళియరామరాయలు అయితే నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాజగోపురం పైభాగం మొత్తం రీసెంట్గా అయితే నిర్మించారు. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ దేవాలయం చూడటానికి వచ్చినప్పుడు విజయనగర కాలం నాటి గోపురాన్ని అయితే నేను చూశానండి. చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ రాజగోపురం పైన అణు అణువున శిల్పకళ చాలా అద్భుతంగా ఉందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ మనం గమనించినట్లయితే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన దృశ్యం ఎంత అద్భుతంగా మలిచారో చూడండి.
ఇదంతా కూడా భాగవతాన్ని చిత్రీకరించారు. శిల్పులు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ యోగానంద నరసింహస్వామి వారు యోగం చేస్తున్నారు జపమాల తీసుకొని. గురువుగారు, మన గురువుగారు ఆయనే, అక్కడ రామానుజాచార్యుల వారు.
రామానుజాచార్యులు.
వీళ్ళందరూ పొయ్యిగాల వారు, భూదత్తాల వారు, తిరుమలచారి వారు, కులశేఖరాల వారు, వీళ్ళ ఆళ్వారు, నమ్మాళ్ళ వారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆళ్వార్ల సన్నిధానము అంటారు ఇది.
ఆలయాల్లో విశ్వక్సేన పూజ ముందుగా నిర్వహిస్తారు. పూర్వకాలంలో పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో ఉన్నటువంటి స్వామివారు, వెనకాల ఉన్నటువంటి స్వామివారు అయితే భిన్నమయ్యారని చెప్పి మళ్ళీ రెండు వేల ఐదులో ఇక్కడ ప్రతిష్ఠ చేయించారు నిశ్చలమెట్ల రమణయ్య గారు. అద్భుతమైనటువంటి స్వామివారు గురువులు. ఈయనను ఆర్తి మనం అర్థించడం వల్ల చెన్నకేశవ స్వామివారు తొందరగా మనకు ఆ కోరికలు నెరవేరుస్తారు అని ఒక ఇది ప్రతీతి.
ఇక మనం వేణుగోపాల స్వామి వారిని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. స్వామివారు వేణుగోపాల స్వామివారు పైన కల్పవృక్షము, కామధేనువు, ఈ వైపు అంతా ఆవులు ఉన్నవి, నెమళ్ళు ఏనుగులు ఉన్నవి, పాములు కూడా ఉన్నవి. ఈ సైడ్ కూడా ఇక్కడ గోవులు కాసేవాళ్ళు ఉన్నారు. ఈ వైపు కూడా అలాగే ఉన్నారు శంఖచక్రాలతో. ఇక్కడ స్వామివారు దశావతారాలతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ బుద్ధ కలికి అవతారం ఈ రౌండ్ ఆఫ్లో ఉన్నారు. ఏడు శిరస్సుల నాగపాము, సంతాన గోపాలుడు అంటారు. పాము ఆవు పాదం నాకుతుంది కనుక సంతాన గోపాలుడు. ఇలాగ సంతానమైన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇక్కడ విశేషంగా పదకొండు రోజులు పూజలు చేయించుకోవడం వల్ల, అభిషేకాలు చేయించుకోవడం వల్ల కూడాను నెరవేరిన వాళ్ళందరూ ఇలాగ మువ్వలు చేయడము, ఇలాగ మంత్రాలు తేవడం స్వామివారికి. రుక్మిణి సత్యభామతో ఉన్నటువంటి స్వామివారు ఇక్కడ కోలికుంట దగ్గర జోలదరాశి అనే గ్రామంలో నంద్యాల తిమ్మరాజు అనేటువంటి ఆయన ఆయన వస్తూ వస్తూ బస చేస్తూ అక్కడ బస చేసినాడు. ఆ స్వామివారి కళ్ళు కనిపించి, అయ్యా నన్ను చెన్నకేశవ స్వామి దగ్గర ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠ చేయండి, నేను అక్కడ కొలువై ఉంటానని చెప్పగా బావిలో చూస్తే ముగ్గురు కూడా ఒకేసారి దొరకటం వల్ల తిమ్మరాజు గారు తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసి ఆ యొక్క టెంపుల్ని అక్కడి నుంచి ఆనాడు నిర్మించడం జరిగింది. పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో అలియరామరాయలు గారు అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు గారు అయినటువంటి ఆయన ఆధ్వర్యం ఆయన యొక్క ఆధ్వర్యంలోనే ఈ కార్య ఈ యొక్క దేవాలయం అంతా కూడా నిర్మించబడి ఉన్నది. శిల్పాలు కూడా అనేకంగా ఇక్కడ ఉన్నవి. తర్వాత వెయ్యి సహస్ర అంటే వెయ్యి స్తంభాల మండపం కూడా మనకు బయట కనిపిస్తుంది. ఇది విశేషము. ఈయన సంతాన గోపాలుడు. ఎంతమందికో సంతానమైన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉద్యోగం కావాలని వారికి ఉద్యోగము, సంతానము, పెళ్ళి అన్నీ కావాలని కూడా ఇక్కడ పదకొండు రోజులు విశేష పూజలు చేయించుకోవటం వల్ల, వారు ఉన్నా లేకున్నా ఈ పూజలు చేయించుకోవడం వల్ల తప్పకుండా వారికి కార్యసిద్ధి కలిగింది. ఎందరో ఉన్నారు ఇట్లాంటి వారు. ఈ గండికోట అనేటువంటి రాజ్యం ఇక్కడ జమ్మలమడుగు దగ్గర గండికోట ఉంది. ఆ గ్రామం నుంచి రాజు అక్కడ రాజ్యం పోయి అరవీడు రామరాయలు గారు అక్కడ బాధపడుతూ వచ్చి మన బావి దగ్గర పడుకొని ఉండడం వల్ల స్వామివారి దర్శించి ఒకసారి స్వామివారి దర్శనమిచ్చి ఈ ఖడ్గాన్ని తీసుకువెళ్ళవయ్యా, నీ రాజ్యం వస్తుందని చెన్నకేశవ స్వామి వారు చెప్పగా ఆయన రాజ్యం ఆయనకు రావడం వల్ల చిన్న గుడిగా ఉన్నటువంటి ఈ యొక్క ఫారెస్ట్ ఏరియా ఇదంతా కూడా ఇదంతా కూడా మరి ఈ తాటి చెట్లన్నీ ఉండేటివి. ఆనాడు చిన్న గుడి ఉండింది. ఆ గుడిలో ఆ స్వామివారిని కొలువై ఉన్నటువంటి ఆయన వేడుకోగా ఆయన రాజ్యం వచ్చిన తర్వాత, గండికోట రాజ్యం వచ్చిన తర్వాత ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. ఇలాగే ఈశాన్య వైపుగా మనం ముందుకు వెళ్తే ఓ రెండు కిలోమీటర్ల దూరంలో పెద్ద మఠము అనేటువంటి కనిపిస్తుంది. అక్కడ సోమసూత్రంతో ఉన్నటువంటి పరమేశ్వరుని మనం దర్శించవచ్చు. అక్కడ ఉంటూ ఈ రాజులు ఈ రా ఈ యొక్క నగ యొక్క మన ఈ అగ్రహారాన్ని, ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్తిగా ఒకానొకప్పుడు చుట్టూ కందకములు అంటూ ఉండేటివి. అక్కడ మొసళ్ళు కూడా వదిలేవాళ్ళు, ఎవరు లోనికి వచ్చేవాళ్ళు కాదు. సాయంకాలం ఏడు గంటలైతే ఎవరు లోనికి వచ్చేవారు కాదు. ఆ ట్యాంక్ దగ్గర పెద్ద వాకిళ్ళు ఉండేటివి, ఆ కోట బురుజుకు వాకిళ్ళు, ఆ వాకిళ్ళు కూడా వేసేసేవాళ్ళు. కానీ ఇలాగా ఒకానొకప్పుడు కలెక్టర్ గారు వచ్చి ఆ సమయంలోనే వాకిలు తీయండి అని రాత్రి ఏడు గంటలప్పుడు తీయమన్నందుకు ఆయన పగలగొట్టించారట అని చెబుతూ ఉంటారు. కానీ విశేషం ఏమిటంటే ఇక్కడ స్వామివారు తిరుగుతూ ఉంటారు. చెన్నకేశవ స్వామివారు కానీ, ఈ స్వామివారు కానీ, లక్ష్మీదేవి అమ్మవారు కూడా అరవై మందికి దర్శనాలు ఇచ్చింది. వారు కోరిన కోరికలు తీర్చేటువంటి దైవం, ఆపద్బాంధవుడు అంటారు. అంత గొప్ప ఆలయం ఇది. పదహైదు వందల ముప్పై ఎనిమిది అంటే సుమారుగా ఆరు వందల సంవత్సరాల ఆలయం ఇది. ప్రశస్తమైనటువంటి ఆలయం. ఒక్కసారి దర్శించినంత మాత్రాన్ని ఎందరో ఉన్నత శిఖరాలు అధిరోహించిన వారు ఎందరో ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తే మన చిన్నజీయర్ స్వామి గారు కూడా తొంభై ఆరులో ఇక్కడికి వచ్చారు. తొంభై ఆరులో వచ్చి పద్నాలుగు పన్నెండు తొంభై ఆరులో విష్ణు సహస్రనామావళి మరి నలభై ఒక్క రోజు ఆగకుండా జరప చేయించడం జరిగింది. ఆనాడు ఆయన చాలా అద్భుతంగా ఉందండి, చాలా సంతోషము, నేను మళ్ళీ రావాలి ఆలయానికి, చెన్నకేశవ స్వామి వారు నిలుచున్నారు, మీరు అడగండి ఏం కావాలో ఇస్తారనేటువంటి మాట చెప్పినటువంటి మహనీయులు చిన్నజీయర్ స్వామి గారు. అలాగే ఎంఎస్ రామారావు గారి మనవడు సుందర మరి సుందరాకాండం ఇక్కడ శ్రీనివాసరావు గారు, వారు కూడా గానం చేయడం జరిగింది మూడు రోజులు. ఆయన కూడా మళ్ళీ మళ్ళీ దర్శించుకొని అయ్యా నాకు ఉన్నత స్థానం లభించింది, అనుకున్నటువంటి కంటే కూడా ఎక్కువగా నాకు ప్రోగ్రామ్స్ కూడా వస్తున్నవి ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. అలా మాతా శివచైతన్య స్వా మాతా శివచైతన్య మాస మాతా శివచైతన్య గారు ఎందరో వచ్చారు, పెద్దలు మహనీయులు ఎందరో వచ్చారు. ఇలాగా అంత అద్భుతమైనటువంటి ఆలయం ఇది. ఈ చుట్టూ కూడా ఇంకా ఇప్పుడు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, గోపురం అయిపోయింది. తర్వాత సాలగ్రామాలు అవి కూడా త్వరలో చేయించాలనుకుంటున్నారు. భక్తులు ఎవరైనా కూడా స్వామివారికి తన మొదటి జీతాన్ని ఇచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అయ్యా దేవునికి ఆలయానికి వాడుకోండి అని చెప్పి మొదటి జీతాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఉద్యోగం వచ్చినటువంటి వారు కూడా. ఇది ఇక్కడ ఆలయ విశేషము. చాలా గొప్ప ప్రశస్తమైనటువంటి ఆలయం. Is equal to Tirumala. Perusomula అంటే తిరుమల అని చెప్పుకో చెప్పుకోవచ్చును. అంత ప్రశస్తమైనటువంటి ఆలయం. అలాగే చెన్నకేశవ ఆలయంలో కూడా మొత్తం ఆరు నాలుగు పది స్తంభాల్లో కూడా రామాయణము భాగవతాన్ని కూడా వారు శిల్పులు అత్యద్భుతంగా నిర్మించారు. ఆనాటి యొక్క పుత్రకామేష్టి యాగం అయితేనేమి, దశావతారాల ఘట్టాలు అయితేనేమి, సుందరాకాండ అయితేనేమి, ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్మించారు. అవి కూడా మనం చూద్దాం. జై శ్రీమన్నారాయణ. మనం ఏం చెప్పినా ఇతరులకు బాధ కలగకుండా చెప్పాలి. బాధ కలిగిందనుకో అది జరిగే కార్యక్రమంలో ఆటంకాలు. ఈ గ్రామ పెద్దలు అందరూ సహకరించి ఆలయాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు, అందరూ కూడా భక్త బృందం అనేవి చెప్పారు. కానీ ఎవరు పట్టించుకోలేదు, మేమేం చేస్తాం, వాళ్ళు నాలుగు రాళ్ళు వేస్తే పడతాం.
అట్లా చెప్పినాడు బిల్లుమాయప్ప. చిన్న కోనేటి ఎవరు పట్టించుకోలేదు, వీళ్ళే చేసుకున్నారు ఎవరు అని వాళ్ళందరూ ముందర ఉండబట్టి ఆ చిన్న కోనేటి శుభ్రమైంది. ఇలాంటి మాటలు కొంచెం మాట్లాడకూడదు. మీడియాలో పడిందనుకో ఎవరెవరు చూస్తే వాళ్ళకి ఇబ్బంది పడతారు, మనకి ఇబ్బంది కదా, కార్యక్రమాలు జరగవు.
ఏది?
ఇక్కడ పైన అమ్మవారు జయ విజయులు ఏమో వీళ్ళు మామూలుగా ఉంటారు, ద్వారపాలకులు అంటారు.
గజలక్ష్మి అమ్మవారు, జయ విజయలు.
ఇక్కడ వెయ్యి స్తంభాల మంటపం చూడండి. ఇక్కడ క్రాక్స్ అన్ని ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఇవి ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వెయ్యి స్తంభాల మంటపం అంటారు. మన ఆచార్యుల వారు రామానుజాచార్యుల వారి శిల్పం అద్భుతంగా ఆనాడు నిర్మించారు. ఇక్కడ గోవర్ధన గిరిధారి పైన స్వామివారు, ఇలాగా అలాంటి నాట్యం చేసేటువంటి వారు. ఇక్కడ నాట్య గణపతి, గణపతులు చూడండి ఇక్కడ మధ్యలో వాయిస్తూ ఇటువంటి శిల్పాలు, మత్స్యావతారము. ఇక్కడ పైన చూస్తే అద్భుతమైనటువంటి పుష్పం చూడండి పైన ఎలా ఉందో ఆనాడు నిర్మించినటువంటి విధానం చూడవలసినవి అన్నమాట. ఇక్కడ నరసింహ పురాణంలో ఆ హిరణ్యకశిపు సంహారంలోకి రావడము, ఆవిర్భవించడం, ఇక్కడ హిరణ్యకశిపు సంహారం చేయడము. ఇక్కడ మీకు విశేషం ఏంటంటే నరసింహస్వామి కూడా కనిపిస్తాడు, లోపల చూపిస్తాను. స్వామిలోనే నరసింహస్వామి కనిపిస్తాడు, అది విశేషము.
అవునా?
అది కూడా చూస్తే ఏమంటే మనం ఆ సెల్లు వేసుకోవాలి. రండి, ఆ మూలకి మూలకి గోడల ఇక్కడ షాడో షాడో చూడండి చేయిలాగా వచ్చింది. సెంటర్లో చూడండి ఎలా ఉన్నాడు నరసింహస్వామి. స్వామివారి కల్పవృక్షం అంతా కూడా మనకి ఎలా కనిపిస్తుంది? నరసింహస్వామి లాగా కనిపిస్తూ ఉంది నీడ. అంటే మన నీడ మనకు కనిపించినట్లు. అమ్మవారి యొక్క చెయ్యి తల చెయ్యిలాగైతే ఇక్కడ కూడా చెయ్యి తల ఆ యొక్క స్వామివారి చెయ్యి చెయ్యిలాగా కనపడుతుంది. ఇక్కడ పెడితేనే నరసింహస్వామి కనిపిస్తున్నాడు చూడండి. అద్భుతమైనటువంటి శిల్పము. ఇక్కడ కేవలం అభిషేకం చేయడం వల్ల ఒక యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది. కల్పవృక్షంలో ఉన్నారు, కామధేను ఉంది కనుక కోరిన కోరికలు తీర్చే దైవం. స్వామివారి కంకణాలు చూడ ఎలా ఉన్నాయో, ఇక్కడ కంకణాలు ఎంత బాగున్నాయో చూడండి. పూర్వకాలంలో స్వామివారికి ఈ కంకణాలన్నీ ఎలా ఉన్నాయి, ఈ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ గోవులు కాచేవాళ్ళు, ఆవులు, నెమళ్ళు, ఏనుగులు ఇవన్నీ కూడా ఉన్నాయి, సర్పములు ఉన్నాయి. ఇది విశేషమైనటువంటి శిల్పం. స్వామివారి శిల్ప సంపద ఎక్కువగా ఉంది ఇక్కడ. ఇలా పెట్టినప్పుడు మాత్రమే మనకు నరసింహస్వామి కనిపిస్తారు. చూడండి చూడండి క్లియర్గా చూడండి, షాడో అంతా నరసింహస్వామి చూడండి.
చాలా క్లియర్గా కనపడుతుంది స్వామి. షాడో మొత్తం నరసింహస్వామి.
అదిగో గారు పై నుంచి మైక్ ఆఫ్ గొడవ ఉంది చూడండి.
ఎక్కడి నుంచి అండి?
భాగవత శ్రీకృష్ణ లీలలన్నీ కూడా ఆ ముఖద్వార మంటపం మీద ఉన్నాయి చూడండి.
గోపురం మీదనే.
ఆ మహా గోపురం కింద అది అదంతా కూడా శిల్పకళ అంతా. అక్కడ శాసనం పడబెట్టారు, అది శాసనం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో అళియ రామరాయలు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగినాయి.
ఆహా, స్వామివారి పాదాలు.
ఇక్కడ ధ్వజస్తంభాలు విశేషంగా రెండు ఉన్నాయి చూడండి. ఎక్కడ రెండు ఉండవు. ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది, ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది. రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి ఇక్కడ విశేషంగా.
ఆహా,
ఇక్కడ ఈ స్వామికి ఎదురుగా ఆనాడు ఒక చిన్న గుడి ఉండింది. ఇట్లా ఇలాంటి గుడి ఉండింది అనమాట. అంత ఫారెస్ట్ ఏరియా కదా, ఎంత అడవి. ఆ రాజు వచ్చి ఆ బావి దగ్గర పడుకొని ఉంటే స్వామివారు ఖడ్గం ఇచ్చారు చెన్నకేశవ స్వామివారు. అప్పుడు ఈ ధ్వజస్తంభాన్ని అలాగే ఉంచి ఆ గుడి కూడా అలాగే ఉంచి కింద అరుగులాగా పెట్టి మళ్ళీ పెద్ద గుడి కట్టారు ఆ రాజు అళియ రామరాయలు. అది విశేషం ఇక్కడ.
ఇక్కడ విశేషం ఏంటంటే ఏడు రాళ్లతోనే ప్రాకారం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, చుట్టూ ఏడు రాళ్లతోనే ప్రాకారం నిర్మించబడింది.
ఆహా!
ఇక్కడ ఆనాడు రింగు కూడా ఉండింది, ఒకటి రింగు ఉండింది, రాయితో రింగు ఉండింది ఇక్కడ, ఒక రింగు లాగా.
ఆహా!
అది ఎవరో పిల్లలు పలగొట్టారు. ఇక్కడ బంగారు బావి అంటారు. ఈ బావి దగ్గర స్వామివారు స్నానాలు చేస్తూ ఎంతమందికో దర్శనాలు ఇచ్చారు.
ఆహా!
ముసలివాళ్ళ రూపంలో వీళ్ళ పెద్ద అబ్బాయి ఎవరో రాయితో కొట్టేసరికి జ్వరంతో పడిపోయినాడు. ఒకసారి ముసలివాడు అని చెప్పి రాయితో కొట్టాడు, ఇంటి పోయి జ్వరంతో పడిపోయి మళ్ళీ టెంకాయ కొడతా స్వామి chennakeswara స్వామి అంటే అప్పుడు ఆయన తగ్గించారు. ఇక్కడ మేమంతా కూడా నీళ్లు వాడుకుండే వాళ్ళము.
ఆహా!
ఊర్లో వాళ్ళంతా ఇలా చేరి చేరి ఇది తీ అన్నట్లు మన్నంతా తీసేసి తీసే బాగా అంత అంతా తీసేసి పక్కన పడే ఉండకూడదు మనం. ఇక్కడ అలా చేరి చేరి చూడండి ఎంత అడుగులు పన్నాయో, ఊర్లో వాళ్ళ పాదాలన్నీ చూడు ఎట్లా పన్నాయో, ఊర్లో వాళ్ళ పాదాలన్నీ ఎంత బాగా పన్నాయో చూడండి. అంటే రాయి ఎంత బాగా కరిగిపోయింది చూడండి ఒకసారి.
హ్మ్.
చూడండి ఇక్కడ ఇక్కడ పైన చూడండి కడవలు పెట్టి పెట్టి రాయి ఎంత అరిగిపోయిందో, మట్టి కడవలు. వంగి చేరేవాళ్ళం మేమంతా కూడా ఇక్కడ ఇలా వంగి వంగి చేరేవాళ్ళం.
హుహు.
ఇట్లా చేరి చేరి ఇక్కడ సారలు, తాళ్ల సారలు, చేంతాళ్ళ సారలు చూడగా ఉన్నాయి.
హ్మ్.
అంటే రాయి కరుగుతుంది అనడానికి కారణం. ఇక్కడ ఒక వాకిలి కూడా ఉండింది, ఈ వాకిలి ఉండింది, ఆ వాకిలి బూడి చేసాము బూడి చేసాము.
హుహు. అక్కడ ఉంది.
ఇక్కడ ఇది మనకు విధానం అంటే అంటే రాయి ఎంత బాగా కరిగిపోయింది అంటే ఊర్లో వాళ్ళందరూ తాగే నీళ్ళు, మంచి అద్భుతమైన అమృతం లాంటి జలం ఇది.
ఆహా!
తర్వాత ఇక్కడ నగారా అంటారు, రాజుల కాలంలో డ్రమ్స్ వాయించారు. చేకడుకోకండి, నగారాని డ్రమ్స్ వాయించేది ఇది, ఇదో దండోరా అంటుంటాము అలా.
ఆహా! ఆహా!
తర్వాత ఇటీవల ఒక ఐదు సంవత్సరాల క్రితం నవరాత్రులు చేస్తూ ఉంటాం ఇక్కడ అమ్మవారికి. ఆ చేసేటప్పుడు ఒక అమ్మాయి, మౌనిక అనే అమ్మాయి, ఆ రాత్రికి నేను కూడా చీర తీసుకురావాలి అమ్మవారికి అని చేస్తూ ఉంటే ఇంకా తేలేదు, ఇంట్లో పెట్టుకుంది ఆవిడ. ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారు ఆమె చీర ముందే ఇంట్లో ఉండే చీర కట్టుకొని అక్కడ కూర్చుంది, ఆ సైడ్ తిరిగి కూర్చుంది. ఆ పాప జ్వరంతో పడిపోయింది.
ఆహా! ఆహా!
మౌనిక సమరశేఖర్ బిడ్డ అని చూసింది అమ్మవారిని.
స్వామివారిని డైరెక్ట్‌గా చూసే లోపల జ్వరం వచ్చేసి.
అమ్మవారు తన చీరను ముందే కట్టి పెట్టుకుందంటే ఇంట్లోనే ఉంది, ఇంకా తేలే ఆవిడ.
ఆహా!
మన పెట్రోల్ బంక్ వాళ్ళ ఇంటికి ఎదురు ఉంది ఆవిడ ఇల్లు. ఆమె ఆ పాప మళ్ళీ నాకు వచ్చి వెంటనే చెప్పింది చూసి, స్వామి నాకు అమ్మవారు కనిపించింది, మేము అర్చన చేస్తున్నాం ఆరు గంటలప్పుడే, ఆరున్నరప్పుడే సాయంత్రం.
ఆహా!
వెంటనే స్వామి అంటే మంచిదమ్మా, నా అప్పటికే అరవై మంది గర్మ దర్శించింది దర్శించినారు కాబట్టి అందరిని అమ్మవారిని. మళ్ళీ మూడు రోజులు రాలేదు. తర్వాత చెప్పింది, అయ్యా ఆ చీర ముందే కట్టుకుంది చూడయ్యా అంటే నీ అదృష్టం అమ్మా నన్ను. ఆమె హాయిగా పెళ్లి చేసుకుంది.
ఆహా!
నంద్యాల డిగ్రీ కాలేజీలో టీచర్గా వెళ్తున్నానయ్యా అంటే కూడా ఆనాడు నాకు ఆ విషయం చెప్పడం వల్ల మంచిదమ్మా అమ్మవారే ఉంది నీ వెంట అంటే ఆవిడ మళ్ళీ వచ్చి వెంటనే పెళ్ళి అయిపోయింది. హైదరాబాద్ పోయి మళ్ళీ పది మందితో పూజలు చేయించి అందరికీ పెళ్ళిళ్ళు చేయించింది ఆ పాప. అంత గొప్ప విశేషం గల దేవాలయం.
ఆహా!
ఇక్కడ శబ్దాలు చూడండి, హంపీలో స్వరమంటపంలో వచ్చినట్లుగా కొన్ని శబ్దాలు వస్తాయి. ఇదంతా కళ్యాణ మండపం. chennakeswara స్వామి వారి యొక్క వివాహం కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. chennakeswara స్వామి వారి కళ్యాణం ఇక్కడ చేస్తారు. వాహనాలు అవన్నీ కూడా శిల్పకళ, ఆనాటి శిల్పకళలు చూడండి, ఇదే విశేషం. హంపి రాజులు లాగా ఆ శిల్పకళతో వాళ్ళు శిల్పులతో అలా చేయించారు.
ఆహా!
మీకు చెప్పినట్లు ఇక్కడ ఏడు శిల ఏడు నాలుగు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు లైన్లతోనే ప్రాకారం.
ఇక పునరుద్ధరణ మళ్ళీ ఇదంతా కూడా బాగా నీట్గా చేసి సాలగ్రామాలన్నీ కూడా ఈ శిఖరాలన్నీ మళ్ళీ చేయించాలని చెప్పి ఈనాడు అందరూ కూడా మళ్ళీ మా గ్రామ పెద్దలు అందరూ కలిసి మరి ఈ యొక్క అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. గోపురం నిర్మాణం అయితే అయ్యింది, కానీ ఇంకా ఇంకా ఎన్నో జరగాలి. కాబట్టి ఇటువంటి ఆలయంలో ఓ పావలా ఇస్తే స్వామివారు రూపాయి ఇస్తాడు. స్వామివారికి అయ్యా మేము ఒక పావలా ఇస్తున్నామంటే స్వామి రూపాయి ఇస్తాడు, ఇవ్వకపోతే మేము పావలా కూడా మీకు వెంబడి ఫోన్పే చేస్తాం. అంటే అంత శక్తి గల స్వామివారు ఇక్కడ చెన్నకేశవ స్వామివారు. ఆలయానికి అనేకమైనటువంటి నిధులు సహాయం చేసి ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. చేసింది ఇది కూడా అడుగు పీకి మళ్ళీ చేయించాలని అనుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి రెండు వేల ఆరులో చిన్న పిల్లలు తెలియక బాంబులు తెచ్చుకొని ఇలా కొట్టేసుకున్నారు. నిజంగానే ఇట్లా కొట్టేసరికి ఇలా గుంజేసరికి అమ్మవారు వానికి మూడేళ్ళు పోయినాయి. వెంకటేశ్వర రెడ్డి అని ఆ సుట్టపు పుల్లాడి బిడ్డ కొడుకు వాడు ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఉన్నాయి వెంకటేశ్వర రెడ్డి.
ఆహా. తెలుసు తెలుసు.
వాడు వచ్చి మొన్న అంటాడు, అయ్యా అమ్మవారు నాకు గుంజకపోతే నా ఏళ్ళు కాదు నా తల పోవాల్సింది అయ్యా అంటాడు. ఇలా కొట్టుకున్నారా, ఇలా గుంజింది అమ్మవారు, మూడేళ్ళు పోయినాయి మనకి.
ఆహా. ఆహా.
వాళ్ళ అబ్బా ఆడ పడుకుంటే కరోనా కంటే ముందు ఇట్లా లేపి దిగొచ్చింది అమ్మవారు, బాగా ఒళ్ళంతా బంగారు వేసుకుని. మళ్ళీ రెండోసారి ఇక్కడి నుంచి వెళ్తే ఆ విశ్వక్సేన వారి గుళ్ళోకి వెళ్ళిపోయింది. ఆయన అలాగే కళ్ళు మూసుకొని పడుకున్నారంట. మళ్ళీ ఎప్పటికో గంటకు మళ్ళీ బయటకు వచ్చింది అయ్యా అని ఆయన చెప్పారు. అంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరికి దర్శనాలు అయినాయి. ఇలాగ ఈ ఊర్లో సుమారుగా ఉన్నారు ఓ ఇరవై ముప్పై మంది ఉంటారు నాకు తెలిసి. అంతమందికి దర్శనాలు ఇచ్చిన అమ్మవారు సాయంకాలం ఆరున్నర ఏడు ఆ ప్రాంతంలో ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది అమ్మవారు. అక్కడే కూర్చుంటుంది, ఆ ప్లేస్ బావి దగ్గరనే పోయి కూర్చుంటుంది అమ్మవారు.
ఆహా. ఈ ఊరి ప్రజలు అదృష్టవంతులండి.
ప్రతి ప్రతి శుక్రవారం కూడా ఈమెకు అభిషేకం చేస్తుంటాము.
ఆహా.
అలాగే ఇప్పుడు ఈరోజు అభిషేకం కూడా కార్యక్రమం మొదలు పెట్టుకోవాలి. తీసుకోండి అమ్మవారిని. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. ఈ విధంగా అమ్మవారు ఎంతమందికో దర్శనాలు ఇచ్చింది. అమ్మవారికి శుక్రవారం అభిషేకాలు చేయించుకోవడం వల్ల కూడా ఎంతో అద్భుతంగా వారికి ఎన్నో ఇచ్చినటువంటి తల్లి ఎందరో ఎన్నో ఈమె కూడా కానుకలుగా ఇస్తూ ఉంటారు. అది విశేషము. కాబట్టి మనం ఇక్కడ దర్శించుకొని చెన్నకేశవ స్వామి దగ్గరికి వెళ్దాం. ఓకే.
ఇక్కడ ఈ స్తంభాలన్నీ తీసుకోండి. ఆ స్తంభాల్లో అంతా రామాయణం, సుందరాకాండ ఇవంతా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ బంగారు జింక ఇట్లా రౌండ్ తీసుకోండి, మీకు అర్థం రౌండ్ బంగారు ఇప్పుడు పైన అంతా తీసుకోండి.
ఊరికి రాలేదయ్యా?
ఏం బాయ్ రౌండ్ ఎక్కడ పోయడానికి లేదు. ఇదో వీళ్ళు ఎవరో ఒకరు వస్తారు ఇక్కడ పట్టుకొని ఇంక ఏం
అదే నీకన్నా వస్తుంది.
సాగిపోతారే నాయకులు నాకు ఎప్పుడో తక్కువ అన్నీ తిప్పేస్తా. నారాయణాయ నమః ఓం సర్వనివాస వాసుదేవాయ నమః ఓం సర్వసంహార హరిరామే నమః ఓం భక్తసుఖ ప్రదశంకరాయ నమః ఓం బ్రాహ్మణత్వ బ్రాహ్మణరూపాయ నమః ఓం త్రిలోక విక్రమ త్రివిక్రమాయ నమః ఓం మధునాముని శ్రీనిధయే నమః ఇంద్రియాత్మసమాధవాక్యాయ నమః ఓం సకలసిద్ధస్వర గాయత్రి రూపాయ నమః ఓం ప్రణవవేదాయ నమః ఓం నకారవర్ణాయ నమః నిత్యవిష్ణురూపాయ నమః ఓం శంభరరూపరుద్రాయ నమః ఓం పావకాగ్నే నమః ఓం దేవతామూర్తిపురందరాయ నమః ఓం దేవామునిరూపనారదాయ నమః ఓం దైత్యమూర్తి ప్రహ్లాదాయ నమః ఓం సర్పరాజ వాసుకీ రూపాయ నమః నదీరూపగంగాయ నమః ఓం పర్వతరూప మేరవే నమః ఓం సర్వవసుమూర్తయే నమః ఓం ఇంద్రరూపైనమూర్తయే నమః ఓం నరనారాయణ మూర్తయే నమః ఓం దామోదరాయ నమః ఓం భూగర్భ నమః ఓం కృష్ణవర్ణకృష్ణాయ నమః ఓం సదా సత్వయ సంసత్వాయ నమః ఓం గోలోకమహీపాలాయ గోవిందాయ నమః ఓం శ్రితవిమోహరూపాక్షణా విష్ణవే నమః ఓం సాత్వికజాత్వికరీకాపుణ్యాయ నమః ఓం సత్యమయ జన్మ స్వాత్మకాయ నమః ఓం శుద్ధైధారకాయ ధాతవే నమః ఓం కృపాపతి సంపదుషాకధారాయణాయ నమః ఓం శ్రీపీఠాశ్రవణస్వతే నమః ఓం అన్నజలామృత వేదాది కర్మయా పుష్టిగర్భాయ నమః ఓం కిరణస్మి చంద్ర సురసికే సంశయకే సఖాయ నమః కృష్ణోమరదాయ నమో వరదాయ నమః ఓం లోకపాలనేశ్వరాయ నమో నికేతసిద్ధాయ నమో యాగభక్తాగాయ నమః ఓం శ్రీలోచనాత్రి కమలాయ నమః బ్రహ్మ విష్ణు మహేశ్వరేభ్యో నమః ఓం వినాయకాయ నమః ఓం విశాఖాయ నమః వగ్నే నమః వాయవే నమః ఓం చంద్రాయ నమః ఆదిత్యాయ నమః వరుణాయ నమః యమాయ నమః ఓం కుబేరాయ నమః ఓం సురభయే నమః ఓం సముద్రాయ నమః గంగాది మహానదీభ్యో నమః ఓం మరుత్మనేభ్యో నమః అశ్వినీ దేవతాభ్యో నమః ఓం రుద్రదేవతాభ్యో నమః ఓం పితృదేవతాభ్యో నమః ఓం వాళకిల్యాది సిద్ధేభ్యో నమః వేదవ్యాసాయ నమః వాల్మీకయ నమో నారదాయ నమః గౌతమాయ నమః కశ్యపాయ నమః కణ్వాది మహామునీభ్యో నమః నమః అప్సరసాస్త్రీభ్యో నమః ఓం ధర్మాయ నమః ఓం తపసే నమః సత్య నమః హోరాత్రీభ్యో నమః ఓం దారాగృహేభ్యో నమః అశ్విన్యాది తారకాభ్యో నమః ఓం మాససంవత్సరేభ్యో నమః ఓం వైనతేయాయ నమః ఓం కాద్రాయ నమః కాశీక్షేత్ర కురుక్షేత్రాది పుణ్యక్షేత్రేభ్యో నమః నైమిషారణ్య దండకారణ్యాది పుణ్యారణ్యేభ్యో నమః మేరుగిమో కైలాసాది పర్వతశైలేభ్యో నమః ఓం దివ్యభువన పుణ్యభూరుహేభ్యో నమః ఓం భూసురేభ్యో నమః ఓం చక్రవర్తిభ్యో నమః షోడశ మహారాజేభ్యో నమో నమో భగవతే వాసుదేవాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం సర్వలోక గురవే నమః ఓం సర్వలోకవిదే నమో సర్వలోకవర్తే నమో సర్వలోకవర్తే నమో సర్వలోకర్తే నమో సర్వలోక విధాయ నమో సర్వలోహితాయ నమో సర్వలోహితాయ నమో సర్వలోకోద్భవాయ నమో ఓం సర్వలోకోత్పన్నక నమో నమో విష్ణవే నమః ఓం ప్రభో విష్ణవే నమః. చెన్నకేశవ స్వామి దేవతాష్టోత్తర పూజాం సమర్పయామి. స్వామివారు ఇక్కడ ఉన్న పాత గుడి ఏంటి చెప్తేనే పూర్వకాలం అటువంటి గుడి ఈ అరుగు కింద లోపల ఉంటాడు చెన్నకేశవ స్వామివారు.
ఇక్కడ స్వామి ఈ అరుగు కింద లోపల ఉంటాడు.
ఈ అందుకే ఇక్కడికి ఎదురుగా నీకు ధ్వజస్తంభం కనిపిస్తుంది బయట ఒకటి. అందుకే డివైడ్గా లేదు, ధ్వజస్తంభం సైడ్ ఉంది చూడండి ఒకటి, రాతి స్తంభం పక్కన ఉంది. అంటే ఈ స్వామికి అభిముఖంగా అక్కడ ధ్వజస్తంభాన్ని ఉండింది. ఈ గుడి అలాగే పెట్టి రాజుగారు మళ్ళీ ఈ పెద్ద గుడి నిర్మించారు. అది మన గుర్తు.
ఓకే ఓకే, అంటే ఒకానొకప్పుడు ఇది పూర్వకాలం నాటి గుడి.
ఎంత పూర్వకాలం అంటే ఎప్పుడు ఉండిందో ఎప్పుడు ఉండిందో అప్పుడు స్వామివారు అప్పుడు ఎప్పుడు పిలిచారో తెలియదు. ఆ తర్వాత మళ్ళీ ఈ గుడిని ఆయన నిర్మించారు అని చెప్పి చెప్తారు. ఇక్కడ పాలసముద్రంలో స్వామివారు, ఇక్కడంతా కూడా గజలక్ష్మి అమ్మవార్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు. స్వామివారు చెన్నకేశవ స్వామివారు కుడి చేతిలో శంఖం పట్టుకున్నారు. ఎక్కడ శంఖం ఉండదు కుడి చేతిలో. అంటే ఆ విషయం ఏంటంటే ఆ కుడి చేతిలో శంఖంలో విజయభేరి మోయిస్తున్నారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయగా అన్నట్లుగా స్వామివారు ఆ విజయభేరి మోయిస్తారు. చిన్నజీయర్ స్వామి గారు కూడా పన్నెండు పద్నాలుగు పన్నెండు తొంభై ఆరులో దర్శించుకొని స్వామివారు పిలిస్తే పలుకుతారే, అడగండి మీకేం కావాలో, నిల్చున్నారు అని చెప్పారు. స్వామివారు నిల్చున్నారు, మీరు అడగండి అన్నారు. అలాగే ఇటీవల ఒక రెండు నెలల క్రితం ఒక ఆయన జమ్మలంలో కామిశెట్టి గారు అని చెప్పి వారు వచ్చి ఆయనకేదో డబ్బు రావాల్సిన డబ్బు రాలేదని చెప్పి బాధపడుకుంటూ ఇక్కడ పూజలు చేయించడం వల్ల ఆయనకు కోటి రూపాయలు వచ్చాయి. వస్తూనే లక్ష పదివేలు స్వామికి ఇస్తానండి అని చెప్పి ఆయన కూడా వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. అది ఒక వస్తు రూపంలో నేను ఇస్తానండి అన్నారు. అలాగా ఎంతమందికో నెరవేరినాయండి.